హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. ఈరోజు మీకు చిక్కుడుగాయతో, అదేనండి గనుపు చిక్కుళ్ళు అంటారు, పెద్ద చిక్కుళ్ళు అంటారు, గింజలు ఉండే చిక్కుళ్ళు అంటారు, ఆ చిక్కుళ్ళతో మీకు పచ్చడి చేసి చూపిస్తాను. ఇది మంచి సీజన్ చిక్కుడు గింజలు రావటానికి అనేది. ఈ సీజన్లో ఈ పచ్చడి ఒక్కటి చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అయితే మనకి సిక్స్ మంత్స్ ఉంటుంది, బయట అయితే టూ నుంచి త్రీ మంత్స్ ఉంటుందన్నమాట. బద్ధకంగా ఉన్నప్పుడు, కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ చిక్కుడుకాయ పచ్చడి ఒక్కటి మనం చేసుకొని పెట్టుకుంటే మధ్యాహ్నం లంచ్కైనా వేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. పిల్లలు కూడా చక్కగా ఇష్టపడి తింటారు, ఎందుకంటే పులుపు ఉంటుంది, దీంట్లో కారం ఉంటుంది. మనము పచ్చడి తిన్న ఫీలింగ్ కన్నా కర్రీ తింటున్న ఫీలింగే ఎక్కువ ఉంటుందన్నమాట. దానికోసం ముందుగా ఈ చిక్కులు చూశారు కదా, ఎంత పచ్చగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయో. అలాంటి చిక్కులను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా ఒక one hour or two hours fan కింద ఆరపెట్టాలి. అలా ఆరపెట్టి తీసుకున్న తర్వాత చిక్కుళ్ళకి ముందు వెనుక ఉన్న పీసుల్ని చక్కగా తీసేసేయండి. ఈ చిక్కుళ్ళలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏమైనా మచ్చలు కానీ పుచ్చులు లేకపోతే కొన్ని కలర్ షేడ్ అయిపోయి ఉంటాయి, అలాంటి వాటిని తీసేసేయండి. నేను ఇక్కడ ముప్పావు కేజీ చిక్కుళ్ళు తీసుకున్నాను. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అంటే అర కేజీ ఆయిల్ నేను ఇక్కడ వేశాను. శనగ నూనె యూస్ చేయండి, పచ్చడికి చాలా బాగుండిద్ది. ఆ శనగ నూనె వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని చిక్కుళ్ళు దాంట్లో వేసేసి కొద్దిగా కలర్ షేడ్ అయ్యే వరకు, ఎక్కడ వరకు ఫ్రై చేయాలో చూపిస్తాను చూడండి. మంచి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి కొద్దిగా కలర్ షేడ్ అవుతాయి. అప్పటి వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చిక్కుళ్ళలో మెయిన్గా పుచ్చులుగా ఉన్నవి కానీ కొద్దిగా కలర్ షేడ్ అయినవి కానీ అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం దయచేసి వేయొద్దు, పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఫ్రెష్గా ఉన్నవి ఎక్కడ ఏమీ మచ్చలు లేకుండా పుచ్చిపోకుండా ఉన్న వాటిని మాత్రమే ఈ చట్నీకి యూజ్ చేయండి. చూసారా, కలర్ చాలా వరకు షేడ్ అయ్యింది. అక్కడ వరకు ఫ్రై చేయండి చాలు. తీసి వేరే ప్లేట్లో పక్కన పెట్టేసేయండి. అదేవిధంగా రెండోసారి కూడా మిగిలిన చిక్కుల్ని కూడా వేసేసి తీసి మంచిగా ఫ్రై చేసేసుకొని కలర్ షేడ్ అవ్వాల అప్పటి వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టింది, ఎందుకంటే నిలవ పచ్చడి ఇక్కడ మనం చేస్తుంది. నిలవ పచ్చడి కోసం ఆయిల్స్ ఎక్కువే ఉండాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసుకొని మొత్తం ఇట్లాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేయండి. నేను కేజీ చిక్కులు తీసుకుంటే ముప్పావు కేజీ చిక్కుళ్ళు వచ్చినాయి. తర్వాత ముప్పావు కేజీ చిక్కులతో ఇక్కడ నేను పచ్చడి చేస్తున్నాను కాబట్టి దానికి కావలసిన కొలతలు చెప్తున్నాను. చింతపండు అని చెప్పా, చింతపండుతో ఈ పచ్చడి చేస్తాము. ముప్పావు కేజీ చిక్కుళ్ళకి నూట యాభై గ్రాములు లేదా రెండు వందల గ్రాములు ప చింతపండు తీసేసుకొని వేడినీళ్ళు వేసి కొద్దిగా సేపు నాననిచ్చిన తర్వాత చింతపండులో నుంచి ఇలా గుజ్జు మొత్తం తీయండి. ఎక్కడ చింతపండుని ఎక్కువ వాటర్ పోసేసి ఉంచొద్దు, మరీ కొంచెం కూడా వాటర్ పోయకుండా పిసకొద్దు. ఎందుకు అంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉంటే చింతపండులో నుంచి ఉన్న గుజ్జు అంతా బయటికి వచ్చేసేసి గుజ్జు గ్రేవీ అనేది బాగుంటుంది. అప్పటి వరకు ఫ్రై చక్కగా గుజ్జు తీయండి. చూడండి, ఇంత గ్రేవీ అయితే నాకు వచ్చింది చింతపండు నుంచి. ఈ చింతపండుని పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేయండి, ఎందుకంటే చింతపండు కింద అడుగంటకుండా ఉంటుంది ఆయిల్ వేయటం వల్ల.
ఆయిల్ని వేసేసి మొత్తం ఒక్కసారి కలిపి ఇది గట్టిపడి దగ్గర పడే వరకు, మరీ గట్టి పడటం కాదు, కొంచెం దగ్గర పడాలి. కొంచెం వాటరిష్గా ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెం దగ్గర పడాలి. అలా ఉడకపెడుతూ ఉంచండి. తర్వాత పక్కన పొయ్యిలో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, మూడు టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసేసుకొని వీటన్నిటిని కొద్దిగా కలర్ షేడ్ అయ్యే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ ఆవాలు మెంతులు అనేది కొద్దిగా వేడి చల్లబడే వరకు ఉంచి మంచిగా ఫైన్గా పొడి చేసుకోవాలి. అలా ఫై ఫైన్గా పొడి చేసుకుంటే మనకి గ్రేవీగా ఉంటుందన్నమాట కొంచెం. అలా మొత్తం కలిపేసుకొని తీసి పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం పక్కన చింతపండు కూడా చూస్తే కనుక చక్కగా ఇది ఉడికిపోయి ఉంటుంది. చూసారా, బబుల్స్ వస్తున్నాయి, దగ్గర పడుతుంది. కొద్దిగా ఇంకొద్దిగా అవ్వాలి కాబట్టి ఒక్క నిమిషం పొయ్యి మీద మూత పెట్టేసేసి ఉడకబెడుతున్నా. చూడండి, చక్కగా గ్రేవీ అనేది దగ్గర పడింది. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న ఆయిల్లోనే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొంచెం ఒక రెండు వెల్లుల్లిని, ఒక వెల్లుల్లిని మెత్తగా చేశాను, ఒక వెల్లుల్లిని అంతే వేసేసాను. లేదు నేను అలా మొత్తం అట్లానే వేస్తానంటే అయినా అలా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఇది ఆప్షనల్, జీలకర్ర వేస్తున్నాను, కొంచెం డైజెషన్కి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఇదంతా కొద్ది కలర్ షేడ్ అయ్యే వరకు ఉంచి పొయ్యి ఆపేసేసి ఒక గిద్ద ఉప్పు, అంటే టీ గ్లాస్ ఉంటుంది, లేదా ఒక గిద్ద అంటే ఆల్మోస్ట్ తెలిసిద్ది అందరికీ, ఒక గిద్ద ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక గిద్దన్నర గిద్దన్నర కారం. నేను వేసిన కప్పు గిద్ద కారం అన్నమాట, అందుకని చెప్పేసి గిద్దన్నర కారం వేస్తున్నాను. వేసేసి వీటన్నిటిని కలిపేసేసి పక్కన పెట్టండి. ఇది మొత్తం పూర్తిగా చల్లారాల. పొయ్యి ఆన్లో ఉన్నప్పుడు మాత్రం కారం వేయొద్దు, మాడిపోయిద్ది, చేదు వచ్చేసిద్ది. పొయ్యి ఆపేసేసిన తర్వాత మాత్రమే ఒక రెండు నిమిషాలు వదిలి కొంచెం హీట్ అనేది తగ్గినాక మాత్రమే కారం వేయండి. అది మొత్తం చల్లబడినాక ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం, పచ్చడి ప్రిపరేషన్. చిక్కుడుకాయలో చింతపండు గుజ్జంతా వేసేసి నాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు మెంతుల పిండి అయ్యింది, అది కూడా వేసేసి చింతపండు అంతటిని ముక్కలకి పట్టించాలి. ఇదంతా పట్టించేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న తాలింపు ఉంది కదా, ఆ తాలింపు వేసేలోపు మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని చూస్తున్నారు కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు చేసే సబ్స్క్రైబ్ నా వల్ల నా అనేక మందికి నా ఛానల్ రీచ్ అవుతుంది. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేక మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. లైక్ చేయండి. ఇలాంటివి మంచి మంచి రెసిపీస్ చూపిస్తూ ఉంటా, ఇన్స్టెంట్గా చేసేవి లేదా అప్పటికప్పుడు త్వరగా అయిపోయే వంటలు నేను ఎక్కువగా చేసి చూపిస్తూ ఉంటానన్నమాట. హెల్తీ రెసిపీస్ ఉంటాయి నా దాంట్లో, చూడండి, ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఈ చిక్కుడుకాయ పచ్చడిని కూడా మీరు ట్రై చేయండి. నిజంగా ఎంత బాగుందంటే ఇలా మొత్తం తాలింపు కూడా వేసేసి మొత్తం కలుపుకొని ఇక్కడ ఒక్కసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా సెట్ అయ్యిందా లేదా అనేది చూసుకోండి. సెట్ అయిపోతే ఓకే, లేదంటే ఇక్కడే కొద్దిగా ఉప్పు కలుపుకోండి. ఉప్పు కొంచెం ఎక్కువగా ఉండాలి. ఇది మనం ఎక్కువ వేసినప్పుడు తర్వాత మూడు రోజులు ఇది మనం మాగబెడుతున్నాం అన్నమాట.
మూడు రోజుల తర్వాత చూస్తే చక్కగా ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. కలిపినప్పుడు మనకి ఆయిల్ కనిపించదు, కానీ కంగారు పడకండి. మూడు రోజుల తర్వాత ఆయిల్ అనేది చక్కగా ఇలా సపరేట్ అవుతుంది. ఇలాంటి పచ్చడిని వేడి వేడన్నంలో వేసుకొని తినండి. తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలానే రెండు నెలలు బయట ఉంటుంది, సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంటుంది. Thank you thank you for watching.